శాంతి కోసం జపం చేయాలి, యోగా చేయాలి, వాకింగ్ చేయాలి అంటారు పెద్దలు. అయితే అంతర్యామిని తెలుసుకునే మార్గాల్లో జపం సులభమైంది. స్థూలంగా చెప్పాలంటే జపం అంటే నిరంతర స్మరణే. జపం చేయటం వల్ల నిలకడలేమితనం తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. కాల్చటం అగ్ని సహజ స్వభావం. అలాగే సాధకుడి లోపాలను పూర్తిగా నశింపచేసి పరమానంద స్థితిని ప్రసాదించే లక్షణం జపానికి ఉంది. కష్టం చేసేవాడికి కరువు లేదు అన్నట్లు జపం చేసేవారికి పాపం కూడా అంటదట. మౌనధారికి కలహాలు ఉండవట. జాగ్రత్తగా ఉండేవారికి భయం ఉండదు అని చెప్పారు పెద్దలు. వాచికం, ఉపాంశు, మానసికం అని జపం మూడు రకాలు. బయటకు వినిపించేలా భగవంతుని స్మరిస్తే దాన్ని వాచికం అంటారు. శబ్దాలేవి బయటకు రాకుండా కేవలం పెదవులు కదుపుతూ చేసే జపాన్ని ఉపాంశుగా పిలుస్తారు. మౌనంగా మనసు లోపలే చేసే జపం మానసికంగా. ఏదైనా భగవన్నామాన్ని, మంత్రాన్ని పదే పదే స్మరించడమే జపం. మనసుకు ఏకాగ్రత కలిగించడానికి నిర్దేశించిన అభ్యాసంగా దీన్ని యోగశాస్త్రం చెబుతుంది. నిరంతరాయమైన ఏకాగ్రత ధ్యానానికి దారి చూపుతుంది. నిత్య కర్మలు చేసుకునే సమయంలో, నడుస్తున్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, విశ్రాంతిగా కూర్చున్నప్పుడు, ఇలా సమయం చిక్కినప్పుడల్లా పంచాక్షరి, అష్టాక్షరి మంత్రాలను పలకటం నిత్య జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. అంత పెద్ద మంత్రం పలికే అవకాశం లేకపోతే శివ, శంకర, నారాయణ, మాధవ, ఓం లాంటి సూక్ష్మ పదాలనైనా పలకవచ్చు. మనసులో ఎప్పుడైనా చెడు ఆలోచనలు వచ్చినా ఆ సమయంలో భగవంతుడి నామాలను జపించటం వల్ల దృష్టి మంచి వైపు మరలుతుంది. ఈ వైఖరి వల్ల తప్పు పని జరగకుండా అడ్డుకట్ట పడుతుంది. ఫలితంగా క్రమేపీ ఇహలోక ఆకర్షణలకు, రాగద్వేషాలకు దూరంగా జరుగుతూ ఉంటారు. ఉపాంశు సూక్ష్మమైంది, శక్తివంతమైంది. ఒక మంత్రం లేదా దేవత పేరును నిశ్శబ్దంగా మననం చేసే అభ్యాసమిది. ఉపాంశు అనేది సంస్కృత పదం. దీనికి తెలుగు అర్థం గొనగటం అని. అంటే తక్కువ స్వరంతో మంత్రాన్ని చాలా మృదువుగా ఉచ్చరించడం. సాధకుడి చెవులు మాత్రమే ఆ శబ్దాన్ని వినగలవు. దీనివల్ల సదాచారం, సద్బుద్ధి, పరోపకార గుణం మొదలైన ప్రయోజనాలు కలిగి అంతర్ముఖులవుతారు. వాచికం ఉపాంశుల కన్నా చాలా ఉత్తమమైంది.
మానస జపం. ఇందులో ఇష్టదేవత నామాన్ని లేక మంత్రాన్ని మనసులోనే జపిస్తుంటే ఏకాగ్రత అవుతుంది, తన్మత్వం కలుగుతుంది. ఇది ఆ దేవత అనుగ్రహానికి కారణమవుతుంది. ఫలితంగా నిష్కామ బుద్ధి పెరుగుతుంది. ఇహలోక శబ్దాల పట్ల వ్యామోహం పోతుంది. తద్వారా జ్ఞాన నిష్ట లభిస్తుంది. జపం చేయటానికి ప్రత్యేక నియమాలు లేవు. కుదిరితే ధ్యాన భంగిమలో కూర్చోవచ్చు. వీలు కాని పరిస్థితుల్లో ఇతర కార్యకలాపాలు చేస్తున్నప్పుడు, సామూహికంగా పూజలు చేసేటప్పుడు, ఇంకా మనసుకు నచ్చిన సమయంలో ఎప్పుడైనా జపం చేసుకోవచ్చు. మనం మంచి దారిలో నడవాలన్నా మన మనస్సాక్షే దానికి కారణమవుతుంది. చెడ్డదారిలో నడవాలన్నా మన మనసే దానికి కారణమవుతుంది. మనిషి అనేవాడు ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, మనం మన మనస్సాక్షికి సమాధానం చెప్పుకునేటట్టు, అలాగే భగవంతుడికి సమాధానం చెప్పుకునేటట్టు బ్రతికితే దేన్నైనా సరే సాధించవచ్చు అంటారు పెద్దలు. ఇందులో ఎలాంటి దుర్బుద్ధి, దురాలోచనలు ఉండవు.